పిఠాపురంలో ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు జనసేన ఆవిర్భావ దినోత్సవంలో స్పీచ్ ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే కష్టంతో అధికారంలోకి వచ్చాను అని చెప్తాడు, కానీ ఆ కష్టంతో అధికారంకి వచ్చిన దాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నాడో మాత్రం చెప్పలేదు. వాస్తవానికి అధికారంలోకి వచ్చి 10 నెలలు ఆయన చెప్పిన మాటలు ఇక చెప్పాలనుకుంటే పెద్ద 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 డైలాగులు, ఇంకా సినిమా డైలాగులు అని చెప్పాడు. ప్రజలు మరి ఎంతో నమ్మకంతో ఆయన మీద అధికారంలోకి ఇచ్చినట్టే కదా కష్టంతో. ఆయన నిజం కష్టపడి ఇటువంటి మంచి చేద్దామని ఆలోచన ఉంటే మరి వాటిని ఎంతవరకు ఫుల్ఫిల్ చేసాము మేము అధికారంలోకి వచ్చాక అని చెప్పి, అధికారంలోకి వచ్చాక మొట్టమొదటి సభ కదా ఇది, మేము ఈ దిశగా అడుగులేసామని ఎక్కడా మాట్లాడాలి ఆ సభలో. దాని సభ పైన ఇప్పుడు నిజం చెప్పాలంటే సనాతన ధర్మం అన్నారు, తమిళనాడు పాలిటిక్స్ అన్నారు, తెలంగాణ అన్నారు, సౌత్ ఇండియా అన్నారు. నిజంగా చెప్పాలనుకుంటే ఎక్కడ మొదలు పెట్టాడు, ఎక్కడికి తీసుకుపోయాడు, ఒక క్లారిటీ ఆయనకి లేక నిజంగా స్పీచ్ ఇన్నోళ్ళు ఎవరికైనా బోరు కొట్టేసింది. పరమ బోరు అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఈరోజు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఆటోమేటిక్గా ఏదో టార్గెట్ చేసుకుంటూ మేము ఇది సంఖ్యలో బద్దలు కొట్టేసాం అది ఇది అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఏ సంఖ్యలో ఏం బద్దలు కొట్టారు ప్రపంచానికి తెలుసు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే ముందు వీళ్ళు గెలవలేరు, కానీ వీళ్ళు అన్ని బద్దలు కొట్టేసా ఉంటారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు 2014లో కలిసి పోటీ చేసినా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 67 సీట్లు వచ్చినాయి. ఏవైతే మిగిలిపోయిన సీట్లు ఏవైతే కూటమి ప్రభుత్వానికి అప్పుడు కూడా సేమ్ ఇదే కదా పోటీ చేసింది. పవన్ కళ్యాణ్ గారికి ఏ పిఠాపురం ఏ భీమవరం ఆ టైంలో ఇచ్చినా మళ్ళీ గెలుస్తాడు అంతే కదా. మరి ఈ రోజు గెలిచేది కదా, ఆ రోజే గెలిచినట్టు కదా. సింగిల్గా పోటీ చేసి గెలిస్తే ఇది కన్ఫర్మ్ మీ కృషి అని చెప్పొచ్చు. చిరంజీవి గారు ట్వీట్ పెట్టారు ఈ సభ పైన, my dear brother Pawan Kalyan, Janasena Jaiketana సభలో నీ స్పీచ్కి మంత్రముగ్ధున్నయ్యాను. మరి ఏమో, మరి ఏ పాయింట్ అయిందో కూడా చెప్తే బాగుండేది మనం కూడా వినటానికి కూడా. సభకొచ్చిన అశేష జన సంద్రం లానే నా మనసు ఒప్పొంగింది. ఓకే ఫైన్, తమ్ముడు గారు చెప్పుండొచ్చు ఆ పాయింట్. ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే నాయకుడు వచ్చాడని నమ్మకం మరింత బలపడింది. ఇది ఈ పాయింట్ అనేది మనం డిబేట్ చేయొచ్చు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, మన ఆంధ్రాకు కావాల్సింది ఏంటి, మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీ విధానం ఎలా ఉంది, మీరు అధికారంలోకి వచ్చాక ఎలా ముందుకు తీసుకెళ్ళిపోయారు, మీరు ఎన్ని అమలు చేశారు, దీనిపైన కదా డిబేట్ జరగాల్సింది. ఇది కదా ప్రజల ఆకాంక్షలు అయ్యి కదా మరి 2024కి. మరి ఇప్పుడు ప్రజల ఆకాంక్షలు ఎటుపోయినాయి? తర్వాత మరింత బలపడింది, నాయకుడు వచ్చాడు, ప్రజా సంక్షేమం కోసం ఉద్యమ స్ఫూర్తితో నీ జైత్రయాత్ర నిర్విరామంగా కొనసాగాలని ఆశీర్వదిస్తున్నాను. ప్రజా సంక్షేమం కోసం ఉద్యమ స్ఫూర్తితోటి అంటే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఉద్యమ స్ఫూర్తితోటి ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు యొక్క చేతులు ఎత్తేసారు. ప్రజా సంక్షేమం అంటే నాకు ఆ డబ్బులు లేవు, నేను ఇలేను అన్నాడు. మరి దాని మీద క్వశ్చన్ చేయాలి కదా ఉద్యమ స్ఫూర్తితోటి అన్నట్టుగా. ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే ఉరుకులు పరుగుల మీద క్వశ్చన్ చేశారు. ఇప్పుడు ఈరోజు పోలవరం అనేది ఎందుకు స్టార్ట్ కాలేదు? ఎందుకు పనులు చకచక ముందుకెళ్ళకపోతున్నాయి? సంవత్సరం అయిపోయింది, ఏం చేశారు? ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయింది తీయండి. భోగాపురం ఎయిర్పోర్ట్ ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయింది తీయండి. అమరావతి సంవత్సరం అవుతుంది, ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయింది తీయండి. ప్రజా సంక్షేమం ఎంతమంది సంక్షేమం అందించారు తీయండి డేటా. అమ్మాయిలు సుగాలి ప్రీతి గారికి ఆ పాపకి ఎంతవరకు న్యాయం చేశారు తీయండి డేటా. ఏం చేయలేదు. 33,000 మంది అమ్మాయిల మీద అది ఇది అని చెప్పి దుష్ప్రచారం చేశారు, ఏమైంది తీయండి. వాలంటీర్లు అన్నారు, ఏమైంది తీయండి. ఎన్ని లెక్కలే కదా. తర్వాత చిరంజీవి గారు నీ జైత్రయాత్ర నిర్విరామంగా కొనసాగాలని ఆశీర్వదిస్తున్నాను, జన సైనికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అని చిరంజీవి గారు ట్వీట్ పెట్టారు. అసలు నిజంగా చిరంజీవి గారికి మరి ఈ స్పీచ్లో ఏమంత గొప్పగా ఏమంత అర్థమైందో మనకైతే తెలియదు. అధికారంలోకి ఎందుకు ఇచ్చారు ప్రజలు? మీకు అసలు డిప్యూటీ సీఎం హోదా ఎలా వచ్చింది? ఆ ఆకాంక్షలను ఎంతవరకు నెరవేర్చే దాని మీద అసలు ఈరోజు అసలు చర్చే జరగల. ఇంకెందుకు అంత పెద్ద సభ పెట్టి మీ పార్టీ అధికారంలోకి వచ్చి కష్టంతో అధికారం, మరి కష్టంతో అనేది పూర్తి స్థాయిలో కష్టం తగిన ప్రతిఫలం ఏది, ఆ విలువ ఏది, అది చూపించలేకపోయారు.